Hi friends, welcome to my channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఫైనల్గా రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇప్పటికే చాలాసార్లు చెప్పుకున్నాము, కానీ ఇప్పటి వరకు కూడా అనధికారిగా ప్రకటన చేసినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ తేదీ నుంచి అన్నదాత సుఖీభవ తొలి వేడుక డబ్బులు అయితే చేయడానికి అధికారిక ప్రకటన అయితే చేయబోతున్నారు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు. ఇక రైతులందరికీ కూడా ఇప్పటికే పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో ఈ ప్రకటన మనకు రైతులందరికీ కూడా ఊరట కలిగించే ప్రకటనే చెప్పుకోవచ్చు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో ఈ ఖరీఫ్ సీజన్లో పంటలు వేసుకోవడానికి పెట్టుబడి కోసం ఎదురు చూస్తున్నారు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం. ఇకపోతే పూర్తి వివరాలు ఏదైనా విడుదల చేస్తారు, ఏ బ్యాంకు ఖాతాలకు ముందుగా డబ్బులు సమవుతాయి అనే వివరాలన్నీ కూడా ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా తెలియజేస్తాను. ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చినైతే మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీస్కి షేర్ చేయండి, వాళ్ళకి ఇన్ఫర్మేషన్ యూజ్ అవ్వచ్చు. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. దీనివల్ల రాష్ట్ర ప్రభుత్వం నుంచి కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకాల గురించి నోటిఫికేషన్ ద్వారా మీకు వస్తాయి. అలాగే ఒక చిన్న లైక్ చేయండి. చాలా కష్టపడి వీడియో చేస్తాం కదా, మీరు చేసే ఒక చిన్న లైక్ చాలా ఎంకరేజింగ్గా ఉండి కొత్త కొత్త అప్డేట్స్ అనేవి చెప్పగలుగుతాం. ఇక వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగి ఉన్నటువంటి రైతులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎట్టకేలకు రైతులందరికీ ఆర్థికంగా ముందుకు తీసుకువెళ్ళడానికి అనేక పథకాలను అమలు చేయాలని ప్లానింగ్లో ఉన్నారు. ఆయన ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి ప్రధానమైన పథకం, అతి ముఖ్యమైనటువంటి పథకాలు అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలు. ఇక రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం అమలు చేస్తోంది, కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ పథకాన్ని అమలు చేస్తుంది. ఈ రెండు పథకాల ద్వారా ఏంటంటే రైతన్నలకు సంవత్సరానికి 20,000 వస్తాయి. మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక రైతులన్నలు ఎంతోగానో ఎదురు చూస్తున్నారు ఈ పథకాల కోసము. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా పోరాట కలిగించే ఈ విధంగా ఆయన ఏదైతే ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీ ఉందా, హామీ ప్రకారం రైతన్నలకు కూడా డబ్బులు విడుదల రంగం సిద్ధం చేస్తున్నారు. ఈ రైతన్నలు అందరూ కూడా ఈ పథకాలకు దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అలాగే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి రైతు భరోసా పథకం కింద కూడా డబ్బులు పొందినటువంటి రైతులకు అలాగే ఎప్పుడూ అన్నదాత సుఖీభవ పథకానికి దరఖాస్తు చేసుకొని ఎదురు చూస్తున్నారు రైతులకు. అలాగే పిఎం కిసాన్ పథకానికి దరఖాస్తు చేసుకొని ఎదురు చూస్తున్నటువంటి రైతులకు అందరికీ కూడా అక్టోబర్ 5వ తారీఖు అంటే దసరా కానుకగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాలు డబ్బులు విడుదలకు ఏపీ సర్కార్, రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చాయి.
ఇక కేంద్ర ప్రభుత్వం చూసుకుంటే ఇప్పటి వరకు కూడా రైతులకు పిఎం కిసాన్ పథకం ద్వారా విడతకు 2000 చొప్పున 3 వేడుకలు 6000 రూపాయలు అయితే అందిస్తూ వస్తుంది. ఎప్పటి వరకు చూసుకుంటే మనకు 17 విడతల డబ్బులను అయితే విడుదల చేసింది కేంద్ర ప్రభుత్వం. తాజాగా 18వ విడత నిధులకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. దసరా కానుకగా రైతన్నులందరికీ కూడా ఈ సంవత్సరానికి సంబంధించి చివరి విడత డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు మన ప్రధాని మంత్రి మోడీ గారు. ఇక రైతులందరికీ కూడా అర్హత ఉండి ఈ ఈకేవైసీ ఎంపీవైసీ లింకు చేసుకున్నటువంటి రైతులందరికీ కూడా పిఎం కిసాన్ పథకానికి సంబంధించి 18వ విడత 2000 రూపాయలు మరొకసారి రైతన్నలకు విడుదల చేయబోతున్నారు. ఇక రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే నేరుగా మీ యొక్క బ్యాంకులలోకి జమ కావడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా మన రాష్ట్రానికి మన ప్రభుత్వం అందించినటువంటి అన్నదాత సుఖీభవ పథకం ముఖ్యంగా తొలి విడత 7000 రూపాయలు అదే రోజున విడుదల చేయాలని నిర్ణయం అయితే ఆయన ఎన్నికల మేనిఫెస్టో హామీ ఇచ్చినప్పటికీ కూడా ఈ పథకాన్ని ఇంకా కూడా అమలు చేయడానికి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వలేదు. మనకు దసరా కానుకగా రైతులందరికీ కూడా ఈ యొక్క పథకాన్ని అమలు చేయాలని నిర్ణయం తీసుకొని రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత 7000 రూపాయలు, అలాగే పిఎం కిసాన్కి సంబంధించి 17, 18 విడుదల డబ్బులు 2000 మరియు 2000 మొత్తం 4000 రూపాయలు మొత్తం ఒక్కొక్క రైతు ఖాతాల్లో కూడా 11,000 రూపాయలు వేయడానికి ఏర్పాట్లు అయితే వేగంగా జరుగుతున్నాయి. తప్పకుండా 5వ తారీఖున అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలను విడుదల చేస్తామని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా ప్రకటించడం అయితే జరిగింది. కాబట్టి రైతులందరికీ కూడా ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఇక వీటితో పాటుగా ఇప్పటి వరకు మనకు రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే గత వారంలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం అంటే ఇన్పుట్ సబ్సిడీ, ఈ ఇన్పుట్ సబ్సిడీ కింద దాదాపుగా 1,86,000 మంది రైతుల ఖాతాల్లోకి 278 కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. ఇక ఈ రోజుతో ఈ కంపెనీ అయితే ముగిసిందండి. ఈ 1,86,000 మంది ఖాతాల్లోకి ఈ 278 కోట్లు పంపిణీ పూర్తి చేయడం జరిగింది. ఎవరైతే పంట నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలను చెక్ చేసుకోండి. ఒకవేళ కనుక మీకు ఈ పంట నష్టపరిహారాలు డబ్బులు పడకుండా ఉంటే మీరు నేరుగా మీ యొక్క రైతు భరోసా కేంద్రాలు ఉంటాయి. అంటే ఇప్పుడు రైతు సేవా కేంద్రాలకు వెళ్ళి వ్యవసాయ సహాయకులు ఉంటారు. వాళ్ళకు ఈ డబ్బులు వస్తుందా రాదా అని చెక్ చేసుకోవచ్చు. తప్పకుండా ఈ విషయాన్ని గమనించి మీరు కూడా ఒక డబ్బులు వచ్చాయో లేదో తెలుసుకోండి. తప్పకుండా ఎందుకంటే చాలామంది రైతులైతే పంట నష్టపోయారు కాబట్టి ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని ఇచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ప్రతి రైతు కూడా ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు కూడా చేసుకోండి. ఇంకా ఈ ఇన్పుట్ సబ్సిడీ డబ్బులతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏదైతే ఎన్నికల మేనిఫెస్టో ఇచ్చినటువంటి హామీ ప్రకారం అన్నదాత సుఖీభవ 11,000 రూపాయలు నేరుగా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తున్నట్లు కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు, మన ప్రధాని మోడీ గారు కూడా ఇద్దరు తెలియజేశారు. కాబట్టి ఈ విధంగా రైతులకు అనేక పథకాలను అమలు చేయబోతున్నారు. ఎందుకంటే ఈ పథకాన్ని అమలు చేయాల్సి ఉంది. ఎందుకంటే ఖరీఫ్ సీజన్ వచ్చింది అంటే ఈ రోజుతో ముగిసింది అని చెప్తున్నారు. చివరి రోజు కాబట్టి ఇక రేపు మళ్ళీ కూడా మనకు అక్టోబర్ నెల ప్రారంభమైంది. కాబట్టి ఈ యొక్క ఖరీఫ్ సీజన్కు కూడా ముగిసింది. కాబట్టి తప్పకుండా పెట్టుబడి సహాయాన్ని అందించాలని నిర్ణయం తీసుకున్నారు. 5వ తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క సహాయాన్ని అందిస్తామని రైతులందరూ కూడా ఈ విషయాన్ని గమనించి డబ్బులు అయితే తీసుకోవాలని కూడా మన కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే తెలియజేసేవి. తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ వీడియో చూస్తున్న ప్రతి రైతు కూడా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకొని పెట్టుకోండి. మీకు డబ్బులు అయితే వస్తున్నాయి.